హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు మా ఇంట్లో రామదేవుడు పూజ లాస్ట్ వారం అయితే వచ్చేసిందండి. మొన్న మొన్న స్టార్ట్ చేసినట్టే ఉంది, కానీ లాస్ట్ వారంకైతే వచ్చేసింది. ఈరోజు లాస్ట్ ముగింపు వారం అనమాట. ఫస్ట్ ఎలా చేసుకోవాలి, లాస్ట్ ఎలా చేసుకోవాలి అన్నది అయితే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా సింపుల్గా మంచి ఫలితాలు, ఎక్కువ ఫలితాలు వచ్చే రామదేవుడి పూజ విధానము. ఇల్లు, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, ఇంట్లో ప్రశాంతత కావాలి అనుకుంటే, మనము ఏది కావాలి అని కోరుకుంటే నమ్మకంతో మనం పూజ చేస్తే మనం లాస్ట్ వారం వరకే కాదండి, మనకు మధ్య వారం వరకే మనకి అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. రామదేవుడు పూజా విధానం అంటే చాలా మహిమగల పూజ అండి. ఇది మనకి ఈ పూజ విధానము ఎలా తెలియాలి, తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మనకి బుక్ స్టాల్లో బుక్ దొరుకుతుందండి. రామదేవుని కథ అంటే బుక్ ఇస్తారు, రామదేవుని పూజ అన్న బుక్ ఇస్తారు. ఆ బుక్ తెచ్చుకొని బుక్లో ఎలా ఉందనేది చూసుకొని చేసుకుంటే సరిపోతుంది. రామదేవుడు పూజ బ్రాహ్మణుడు ఒక కథ ఉందండి. కథ వింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ కథ చదివితేనే ఇంత మహత్యం ఉంటుందా అన్నట్టు అనిపిస్తుంది. రామదేవుడు పూజ కథ అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ముందుగా అయితే ఇల్లంతా శుభ్రం చేసి మామిడాకులు తోరణాలు కట్టి నిండుగా ముగ్గులు వేసుకోవాలి. మనం కథలోనే మొత్తం డీటెయిల్ క్లియర్గా ఎలా చేయాలనేది అయితే ఉంటుందండి. ముగ్గులు పెట్టిన తర్వాత ఒక పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు పెట్టి దానిపై రామదేవుని పటం పెట్టి కొంచెం బియ్యం వేసి పటం పెట్టుకోవాలి. ఈ రామదేవుడి పూజకి నెయ్యి దీపాలు అయితే ఉండాలండి. నెయ్యితోనే వెలిగించాలి. నెయ్యి దీపాలు వెలిగించుకొని రెండు రెండు ఒత్తులు అయితే ఎప్పుడైనా కానీ మనం పూజ చేసేటప్పుడు ఒక్క ఒత్తి పెట్టరాదు. రెండు ఒత్తులు కానీ మూడు ఒత్తులు, నాలుగు ఒత్తులు, ఐదు ఒత్తులు అంటే ఒక్క ఏక ఒత్తి అయితే ఉండకూడదు. కాబట్టి రెండు ఒత్తులతో దీపం వెలిగించుకొని రామదేవుడికి పాలు అంటే మన ఇష్టం. ఫస్ట్ ప్రసాదం అంటే ఈ రామదేవుడి పూజకి ఒక చెంబుతో నీళ్ళు ప్రసాదం చేస్తే సరిపోతుంది. ఇక మిగతావన్నీ మన ఇష్టం అనమాట. మన తాహతకు తగ్గట్టు మనం పెట్టుకోవచ్చు, మన ఇష్టము, మన ఓపిక అనమాట. ముందైతే రామదేవుడికి చెంబుతో నీళ్లు, కలసంతో నీళ్లు పెట్టి తాంబూలము ప్రసాదం చేస్తే సరిపోతుంది. ఇక మిగతావన్నీ మన ఇష్టం అనమాట. ఇప్పుడు రామదేవుడు పటం పక్కకు ఎడమ సైడ్ వైపుకు ఇలా పసుపు గణపతిని అయితే కలుపుకోవాలి. తమలపాకులో ఇలా పసుపు గణపతిని కలుపుకొని బొట్టు పెట్టుకోవాలి. బొట్టు పెట్టి రామదేవుడు ఎడమ సైడు అయితే పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా మనం వ్రతాలు పూజలు చేసేటప్పుడు వినాయకుడికి ఎడమ సైడ్ అయితే ఉంచుకోవాలి. నేనైతే పాలు, వడపప్పు, పానకము రామదేవుడికి ఏవి ఇష్టమో అవైతే ఎక్స్ట్రా ప్రసాదం అయితే రెడీ చేసుకున్నాను. మనం పూజ చేసిన ప్రతి సామాగ్రికి బొట్లు అయితే పెట్టుకోవాలి. వినాయకుడి కోసమని ఎక్స్ట్రా రెండు దీపాలు అయితే వెలిగించుతున్నాను. పెద్దగా ఆర్భాటం లేకుండా ఈజీగా సింపుల్గా మంచి ఫలితాన్ని ఇచ్చే రామదేవుడి పూజ విధానం అండి. తప్పకుండా అందరూ పాటించి రామదేవుడు పూజ చేసి రామదేవుడి ఆశీస్సులు అయితే తప్పకుండా తీసుకోండి. మనం దీపాలు వెలిగించిన తర్వాత పసుపు కుంకుమ వేసుకోవాలి. పసుపు కుంకుమ అక్షంతలు ఒక పువ్వు, లేకుంటే పసుపు కుంకుమ వేయకున్నా కానీ ఒక పువ్వు అయినా వెలిగించ వేయాలి. కానీ ఒట్టి దీపాలు వెలిగించి ఎప్పుడూ ఉండకూడదు. ఇలా నమస్కరించుకొని రామదేవుడిని మనము ఏమైతే కోరుకున్నామో ఆ కోరిన కోరిక ఆ మనసులో అనుకొని రామదేవుడిని పూజించుకోవాలి. కథ అయితే చాలా బాగుంటుంది. ఒక బ్రాహ్మణుడు ఇలానే రామదేవుడు కథ చదువుకుంటాను పూజ చేసుకుంటానని ఒక ఇల్లాలు ఇంటి దగ్గరకు వెళ్ళి ఆ అరుగు అడిగాడట. అరుగు మీద పూజ చేసుకుంటానంటే ఆవిడ ఇల్లు వాకిలి లేదు పొమ్మన్నదట. అప్పుడు ఆ నారాయణ భట్టు అనే బ్రాహ్మణుడు ఇల్లు లేకున్నా కోనేరైనా చూపించమన్నాడట. ఆమె కోనేరు చూపించి ఈశాన్య మూల కోనేరు ఉన్నది అంటే ఆయన ఈశాన్య దిశగా వెళ్ళి స్నానం చేసి మళ్ళీ ఆ ఇల్లు ఇవ్వనన్న ఇల్లాల దగ్గరికే వచ్చాడట. వచ్చి ఆ అరుగు మీదే పూజ చేసుకున్నాడట. అంటే పూజ అంటే ఇలానే ఒక పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి రామదేవుని పటం పెట్టి ప్రసాదము ఐదు ఉండలు చూడండి, ఐదు ఉండలు ఐదు ఉండలు గోధుమ రవ్వ, పంచదార, ఆవు పాలు కలిపి ఐదు ఉండలుగా ప్రసాదం చేసుకోవాలి. ఐదు ఉండలు ప్రసాదం చేసుకొని తాంబూలం ఇలా తాంబూలం పెట్టుకోవాలి. ఐదు ఉండలు ప్రసాదం పూజ చేసిన తర్వాత ఆ నాగంభట్టు అదే నాగంభట్టు అనే బ్రాహ్మణుడు ఆ ఇల్లు ఇవ్వనన్న ఇల్లాల ఇంటి అరుగు మీదే పూజ చేసుకొని ఆమె లోపలికి వచ్చిందా, లోపల నుంచి బయటకు వచ్చిందంట పూజ చేసుకున్న పూజ అయ్యే టైంకి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆమెకి ఈ తాంబూలము ఒక ప్రసాదం ఇచ్చి, ఆ ఇల్లు ఇవ్వనన్నది కదా, ప్రసాదము తాంబూలము ఇచ్చి కొన్ని నక్షత్రాలు ఆయన తలపై వేసుకొని కొన్ని నక్షత్రాలు ఆ ఇంటి పైన వేశాడట, ఆమె ఉన్న ఇంటి పైన. ఆ బ్రాహ్మణుడు ఇలా అక్షంతలు వేసి బయటికి వెళ్ళేసరికి ఆ ఇల్లు ఇంద్రభవనంగా మారిపోయినదట. చూడండి ఎంత మహిమ ఉన్నదో రామదేవుడి పూజ. చిన్న ముక్క మీకు ఎగ్జాంపుల్ అయితే చెప్పాను. ఇప్పుడు ముందుగా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఫస్ట్ వినాయకుడి పూజ ఫస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆచమనీయం తీసుకోవాలి. మనం ఎప్పుడైనా వ్రతం స్టార్ట్ చేసేటప్పుడు ముందే మనము తీర్థం పుచ్చుకోవాలి. ఆచమనీయం చేసుకున్న తర్వాత ఆ మంత్రాలు చదివి, అంటే ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, ఓం మాధవ స్వాహ అని నామాలు ఉంటాయి కదా, ఆ నామాలు చదివిన తర్వాత శుక్లం బల భరధరం అనుకొని విఘ్నేశ్వరుణ్ణి పూజించుకోవాలి. అంటే బుక్కులో ఉంటుందన్నమాట. బుక్కులో ఎలా ఉంటే అలా మనం పూజించుకుంటే సరిపోతుంది. ఒకవేళ చదువుకోలేము రాదు అన్నప్పుడు ఫోన్లో కూడా మనం రామదేవుడు కదా అంటే వచ్చేస్తుంది, అష్టోత్తరం అన్నా వస్తుంది, ఈజీగా వినేసి కూడా చేసుకోవచ్చు. రామదేవుడు పూజా విధానం అయితే ఇలా ఉంటుంది. అష్టోత్తరము అదే వినాయకుడిని పూజించుకున్న తర్వాత మనం గోత్రనామాలు చదువుకొని అష్టోత్తరం చదువుకోవాలి. ఫస్ట్ మనకు పువ్వులు ఎన్ని ఉంటే నూట ఎనిమిది పువ్వులు ఉంటే నూట ఎనిమిది పువ్వులు కానీ మారేడు దళాలు కానీ పత్రి ఏదైనా వేసుకోవచ్చు. ఒకవేళ లేకుంటే ఫస్ట్ ఫస్ట్గా కొన్ని పూలు పత్రి ఇలా వేసుకొని పసుపు కుంకుమతోని నూట ఎనిమిది మంత్రాలు అయితే చదువుకోవాలి. ఖాళీగా మంత్రాలు అయితే ఎప్పుడు చదవకూడదు అష్టోత్తరము. ఇలా పసుపు కుంకుమైన వేసుకుంటూ మనము అష్టోత్తరము చదువుకోవాలి. నేను ఫస్ట్ వారము లాస్ట్ వారం అయితే కొబ్బరికాయ పెట్టాను. రామదేవుడి పూజకి కొబ్బరికాయ పెట్టరు, అంతగా కొట్టే అవసరం ఉండదని ఎవరు రామదేవుడి పూజకైతే కొబ్బరికాయ అవసరం లేదు. నేను ప పది వారాలు కదా, ఫస్ట్ వారము లాస్ట్ వారం అయితే కొబ్బరికాయ కొడదామనేసి కొబ్బరికాయ అయితే కొడుతున్నాను లాస్ట్ వారం కాబట్టి. మీరు ప్రతి వారము కొట్టాలని ఏముండదండి. మామూలుగా ఇలా ప్రసాదం పెట్టి నెయ్యి దీపాలు వెలిగించుకొని అష్టోత్తరం కథ చదువుకుంటే సరిపోతుంది. అష్టోత్తరం చదివిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణలు చేసుకోవాలి. కొన్ని అక్షతలులో కొన్ని నీళ్లు వేసుకొని మనం గుళ్ళో అయితే ఎలా ప్రదక్షిణలు చేసుకుంటామో అలా చేసుకోవాలి. చేసుకొని రామదేవుడిని నమస్కరించుకొని కథ చదువుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ప్రదక్షిణలు అన్నాను కదా, కొన్ని పూలు అక్షంతలు తీసుకొని ఒక మూడు సార్లు ప్రదక్షిణలు చేసుకొని రామదేవుడు పాదాల దగ్గర వేసుకొని ఇప్పుడు కథ చదువుకోవాలన్నమాట. కథ చాలా బాగుంటుందండి. కాకుంటే కథ చాలా పెద్దదనమాట, ఒక ఏడెనిమిది పేజీలు అయితే ఉంటుంది. కథ చదివేటప్పుడు అక్షంతలు ఇలా వేసుకొని మనం కథ చదువుకోవాలి. మనం పెద్ద కథ చదవాలంటే అక్షంతలు వేసుకుంటూ చదవాలంటే కుదరదు కాబట్టి ఎవరైనా ఉన్నా చిన్నపిల్లలు కానీ పెద్దలు ఉన్నా కానీ కథ చదువుకుంటూ వేసుకోవాలి. లేకుంటే కొన్ని చేతిలో అక్షంతలు పట్టుకొని కథ చదువుకొని లాస్ట్ కథ అయిపోయిన తర్వాత అక్షతలు దేవుడు పాదాల దగ్గర ఒక ఆకులో వేసుకొని మనం తీసుకోవడానికి విధానం ఉండేటట్టు ఆకులో వేసుకోవాలి. వేసుకొని ఇలా హారతి ఇచ్చుకొని నే రామదేవుడికి నీరాజనం పాట ఉంటే పాట, మనకు ఒకవేళ ఏదైనా పాట వస్తే చదువుకోవాలి.
ఈ రామదేవుడు కథలోనే పాట ఉన్న పాటలు ఉన్నాయన్నమాట. రామదేవుడి పాటలు, హారతి పాటలు. ఒక పాట చదువుకొని ఇలా హారతి ఇచ్చుకొని రామదేవుడి పాదాల దగ్గర బొట్టు తీసుకొని పెట్టుకొని తర్వాత మనం ఇప్పుడు కథ చదివిన అక్షింతలు ఉన్నాయి కదండి, ఆ అక్షింతల్ని అక్షింతల్ని తలపైన కొన్ని, మన ఇంటి మీద కొన్ని వేసుకొని, మన ఇంట్లో ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారో అంతమంది మీద కూడా నాకు అక్షింతలు తలపైన వేసుకోవాలి. ఐదు ఉండలు రామదేవుడికి ఒకటి, బ్రాహ్మణుడికి ఒకటి, ముత్తైదువుకి ఒకటి, ఇరుగు పొరుగు వారికి ఒకటి, మన ఇంట్లో ఉన్న అందరం కలిసి ఒకటి ఉండైతే తినాలి. రామదేవుడి పూజా విధానం అయితే ఇదండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రామదేవుడు ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుందాము. జై శ్రీరామ్.